డబ్బెంతుంది?
రెండు వేల కోట్లు సార్.
రెండు వేల కోట్లు చాలా పెద్ద అమౌంట్ అది. అపోజిషన్ వాళ్ళకి ఇస్తే పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీ నుంచి జంప్ అయిపోతారు. ఆ డబ్బు వేస్ట్ చేయకూడదు. Nowadays money is everything.
వాడు ఏ క్షణంలో ఏదైనా చేయొచ్చు.
నువ్వు ఒక పని చేయి.
ఒరే అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
నాకన్నీ తెలిసే చేస్తున్నాను.
ఇలా చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఒరే నువ్వు ఇలా చేస్తే పర్మనెంట్గా దేవుడిగా ఉండిపోలే.
ఉండిపోయినా పర్లేదు, ఆ డబ్బు మాత్రం జనాలకు చేర్చాలి, అర్థమైందా?
అరే అది కాదురా, నువ్వని చెప్పొచ్చుగా.
వసు, నీకు ప్రేమని ప్రాణమని ఏవేవో చెప్పాను, అవన్నీ నిజమే. కానీ అంతకంటే ముఖ్యమైన పని నాకు చైతన్య గారు ఇచ్చి వెళ్ళిపోయారు. నమ్మింది చేయడానికి ప్రాణాలే పోగొట్టుకున్నారు. దీని ముందు మన ప్రేమ చాలా చిన్నదనిపిస్తుంది వస్తా. మీరు కరెక్టే అంకుల్, నేను ఎప్పటికీ మీ అల్లుడు కాలేను. పెళ్ళైన తర్వాత ఇద్దామనుకున్నా. అందరికీ నమస్కారం. నేను మీలానే పుట్టాను. నా జీవితం బాగుంటే చాలు అని స్వార్థంతో బ్రతికాను. కానీ ఒక ప్రేమ నన్ను మనిషిని చేసింది, ఒక నమ్మకం నన్ను దేవుణ్ణి చేసింది, ఒక బాధ్యత నన్ను మీ ముందుకు తీసుకొచ్చింది. దేవుడంటే మాయలు మంత్రాలు మహిమలు కాదని ఒక దేవుడు నాతో చెప్పాడు. ఏది ఆశించకుండా ఎదుటి మనిషిని ప్రేమించే ప్రతి మనిషి దేవుడే అని చెప్పాడు. అసలు ప్రేమే దేవుడు అన్నాడు. తీసుకోవటం స్వార్థమైతే ఇవ్వటం దైవత్వం అని చెప్పాడు. నేనెందుకు పుట్టానో చెప్పాడు. నేను చేయాల్సిన పనేంటో చెప్పి వెళ్ళిపోయాడు. అవును, నేను దేవుడిని చూశాను. పిల్లలు దైవత్వంతో సమానమని చెప్తాం కదా, అందుకే ఈ కృష్ణానంద స్వామి ట్రస్ట్లో ఉన్న రెండు వేల కోట్లతో హాస్పిటల్ కడుతున్నాము. ప్రతి సంవత్సరం అనారోగ్యం వల్ల వేల మంది పిల్లలు చనిపోతున్నారు.
వీళ్ళందరికీ ఉచితంగా వైద్యం అందిస్తాం. ఇక ముందు ఏ బిడ్డ వైద్యం అందక చనిపోకూడదు. నేను ఇందుకే పుట్టాను.